అలాగే ఈయన ఏసీ అంటే 10th class examinations కూడా ఈయనే కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే అకాడమిక్ ఎగ్జామినేషన్స్ అన్నీ కూడాను డిసిబి సెక్రటరీ గారు చూడడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి నా పక్కన అటు పక్కన ఇటు పక్కన ఇద్దరు ఉన్నారు. ఈయన సూర్యప్రకాశం గారు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ అమలాపురం. మరి సీనియర్ మోస్ట్ జిల్లాలోనే ఎంఈఓ. ఆయన additional charge for the deputy education officer for the Amalapuram. చక్కటి మీ అందరికి కూడాను సెకండ్ గ్రేడ్ టీచర్స్ అయితే, అలా స్కూల్ స్టూడెంట్స్ అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా సర్వీస్ మ్యాటర్స్ కానీ, లీవ్ శాంక్షన్ కానీ ఇవన్నీ కూడాను మరి అమలాపురం డివిజన్ అంతా కూడా మరి సూర్యప్రకాశం గారు చూడడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలండి. నెక్స్ట్ వచ్చేసి ఈ రైట్ సైడ్ వచ్చేసి ఈయన మూర్తి గారు. మూర్తి అంటే తెలుసు కదా మీకు, మూర్తి అంటే విగ్రహం అని అలాగే ఉంటాడు ఈయన. ఎలా అంటే నో మూమెంట్స్ కానీ యాక్టివిటీస్ ఎలా ఉంటాయో తెలుసా అండి. వన్స్ కనుక చెప్తే అది సైలెంట్గా అయిపోతుంది, సైలెంట్ కిల్లర్ కూడా అనమాట. నాకు అలాంటి మంచి ఇక్కడ 2 రైట్ హ్యాండ్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఓకే మూర్తి గారు, ఈయన వచ్చేసి కొత్తపేట రామచంద్రపురం డివిజన్స్ చూడడం జరుగుతుంది అనమాట, deputy education officer. Okay, thank you. Next వచ్చేసి SGF secretary school game federation, తర్వాత ఈశ్వరరావు గారు సీనియర్ పీడీ, మరి గవర్నమెంట్ కమిషనర్ గారు విజయరామరాజు గారు ఇటీవల రీసెంట్గా ఈయన అపాయింట్ చేయడం జరిగింది. ఈయన వచ్చేసి జిల్లాలో ఉన్నటువంటి స్కూల్ గేమ్స్, ఇతరత్ర ఫిజికల్ సంబంధించిన గేమ్స్ కానీ లేకపోతే కల్చరల్ యాక్టివిటీస్ కానీ అన్నీ కూడాను మరి ఈశ్వరరావు గారి ఆధ్వర్యంలో జరగడం అనేది జరుగుతుంది. మరి అదేవిధంగా ఒక లేడీ సెక్రటరీ కూడా, పిల్లలు ఆవిడ వస్తున్నారు, రమాదేవి అని లేడీ స్కూల్ గేమ్ సెక్రటరీ కూడా ఉన్నారు. ఆవిడ కూడా తొందరలో రావడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఓకే రైట్ తాతారావు గారు మోస్ట్ ఫేమస్ వ్యక్తి అనమాట. రండి ఇటు యువతలు రండి, బొకే ఉండి ఆయనకి, సేమ్ బొకే రిపీటెడ్
పిల్లలు కూడా సీఎం ఒకడు ఉన్నాడని చెప్పాను.
చెప్తాను వరుస. మరి తాతారావు గారు మీరు నిద్రపోయినా సరే ఆయన నిద్రపోడు. బాబు ఇతలు రండి, మీరు నిద్రపోయినా సరే ఆయన నిద్రపోవడం, పొరపాటున కానీ మీరు నిద్రపోతున్నా సరే నిద్రపోలేడు. మరి ప్రతిదీ కూడాను మీకు గ్రూప్స్లో మీకు కానీ ఎంఈఓస్ కానీ డిప్యూటీఓస్ కానీ ఎవరికైనా సరే ఒక మెసేజ్ వస్తుందంటే ఇంకొక ఇద్దరు ఉండాలి కానీ బాబు ఆదినారాయణ మూర్తి, తర్వాత అబ్బాయి పిల్లడి పేరేంటి, వంశీ, వీళ్ళని బాగా గుర్తుపెట్టుకోండి అందరూ, చెప్తున్నా చూడండి ఈ ఫేస్లు. ఈ తాతారావు గారి పక్కన మూర్తి గారు ఉన్నారు, అలాగే ఆదినారాయణ, తర్వాత వంశీ నారాయణ, తర్వాత ఈ నలుగురు, ఆ నలుగురు వీళ్ళంతా IT staff అన్నమాట. ప్రతిదీ మనం ఈ రోజు లెఫ్ట్ లెగ్ పెట్టాలా రైట్ లెగ్ పెట్టాలా అన్నది వాళ్ళు చెప్తారు, ఎప్పుడు నిద్రపోవాలో చెప్తారు, ఎప్పుడు లెగాలో చెప్తారు, ఏం చేయాలో చెప్తారు అనమాట. అలాంటి బ్యాచ్ ఇది. చాలా ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ ముందంజలో ఉందంటే నిన్న మన డిసిబి సెక్రటరీ గారు కూడా ఆయన మాటల తర్వాత చెప్తారు. ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ ముందంజలో ఉందంటే మొట్టమొదటి కారకులు ఎవరైనా ఉన్నారంటే నేను కాదు, ఆ నలుగురే. గుర్తుపెట్టుకోండి, వాళ్ళు నిద్రపోరు, నిద్రపోనీరు ఆ బ్యాచ్ అనమాట. వాళ్ళ యొక్క మెసేజెస్కి తప్పకుండా ఎవరైనా స్పందించాల్సి, ఈవెన్ నేను కానీ, డిప్యూటీఓస్ కానీ, ఎంఈఓస్ కానీ, ఎనీ సెక్టోరియల్ ఎవరైనా సరే అది అనమాట. ఆ నలుగురు. Okay right. Next వచ్చేసి chief academic sorry chief monitoring community monitoring officer Subrahmanyam గారు. మరి సిఎంఓ గారు అంటారు ఈయన్ని, పైకి రండి. వీళ్ళు మీ అందరితో ఇంటరాక్ట్ అవుతారు, మాట్లాడతారు అనమాట. ఈయన సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర. కానీ ఎనీ యాక్టివిటీ స్కూల్స్లో జరిగే, జిల్లాలో ఏ యాక్టివిటీ జరిగినా సరే నిలవండి, పిల్లల్ని, టీచర్ని, పబ్లిక్ని, పేరెంట్స్ని మొబిలైజ్ చేసేటటువంటి ఆఫీసర్ అనమాట ఈయన సుబ్రహ్మణ్యం గారు. కూర్చోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి డియు ఆఫీస్ ఎలాగో డియు ఆఫీస్లోని ఇంకో పార్ట్ ఉంది, అదే సమగ్ర శిక్ష. ఈ డియు ఆఫీస్కి సమగ్ర శిక్షకి డిఫరెన్స్ ఏంటంటే, డియు ఆఫీసు మీ సర్వీస్ మ్యాటర్స్ అన్నీ కూడా చూస్తుంది అన్నీ. కానీ సమగ్ర శిక్ష అనేది ఏం చేస్తుంది అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే బిల్డింగ్స్ కానీ, అలాగే ఫ్యాన్లు, వాటర్ ఫెసిలిటీ, టాయిలెట్స్ కానీ కావచ్చు, ఇంకా ఏదైనా కాంపౌండ్ వాల్స్, ప్రతిదీ కూడా సమగ్ర శిక్ష నుంచి మనకి ఎస్పిడి గారు ఉంటారు స్టేట్లో, స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీనివాస్ గారు ఐఏఎస్. ఆయన సమగ్ర శిక్ష మనకు డిస్టిక్లో కూడా ఒక సమగ్ర శిక్ష అనేది ఉంటుంది. దాంట్లో మన జిల్లాకి ఏపీసీ గారు, మమ్మీ గారు దానికి హెడ్గా వ్యవహరించడం అనేది జరుగుతుంది. దాంట్లో మన సిఎంఓ గారు ఒక సెక్టోరియల్ స్టాఫ్. అదేవిధంగా ఇప్పుడే వచ్చారు ఆయన GCDO and APO సమగ్ర శిక్ష డాక్టర్ ఎంఏకే భీమారావు గారు. ఈయన GCDO girl child development officer, అలాగే ఏపీఓ, ఈ రెండు పోస్టులు ఈయన చేయడం జరుగుతుంది. అంటే గర్ల్ చైల్డ్ సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉంటే, గర్ల్ చైల్డ్ సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉంటే భీమారావు గారు పర్స్యూ చేయడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా మీ స్కూల్స్లో ఆడపిల్లల ఇష్యూస్ ఏమైనా ఉంటే ఇమీడియట్గా స్పందించి వాలిపోయేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ ఎంఏకే భీమారావు గారు. రైట్. తర్వాత ఆ సమగ్ర శిక్ష సంబంధించినటువంటి లెక్కలు తేల్చే వ్యక్తి వచ్చేసి మనకి ఇక్కడ, అవును ఈయన పిలవలేదా? ఎఫ్ఏవన్ పిలవలేదా? పిలవలేదా? పిలవండి, ఫోన్ చేయండి. మరి మనకి ఏఎస్ఓ నారాయణరావు గారు అని ఉన్నారు. ఈయన మరి ఇందా నలుగురు చూపించాను కదా, ఆ నలుగురు ఏదైతే పని చేస్తున్నారో సమగ్ర శిక్షలో నారాయణరావు గారు కూడా అదే పని చేస్తారు. ఈయన కూడా చాలా చూడండి, పని చేసేవాళ్ళు వాళ్ళు చాలా సైలెంట్గా ఉంటారు. నేను చూడండి ఎలా మాట్లాడుతున్నా, పని చేయను. వీళ్ళందరూ బాగా పనిచేస్తారండి. సమగ్ర శిక్షలో ఏ ఒక్క ల్యాబ్స్ లేకుండా చక్కగా సమగ్ర శిక్షని నడిపిస్తూ ఉంటారు. మరి ఏఎస్ఓ నారాయణరావు గారు అనమాట ఈయన. కూర్చోండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఇంట్రడక్షన్ ఎంఈఓస్. తర్వాత మొట్టమొదటిగా అమలాపురం 2, అమలాపురం 1 ఉన్నారు ఇక్కడ, 2 ఇక్కడ ఉన్నారు, అమలాపురం 2. నెక్స్ట్ అంబాజీపేట 1 and 2. ఒకసారి నిలబడండి, మీరు ఇక్కడికి వచ్చేయండి, ఒకసారి స్పీడ్గా రావాలి, రెడీగా ఉండండి. అలాగే నేను పిలుస్తాను, ఆల్రెడీ అలా పిలవను నేను. రండి మీరు కూడా. 2 రాలేదా? 2 రైట్. పేరు చెప్తాను, వెంకటేశ్వరరావు గారు అటు జరగండి, అటు జరగండి. నెక్స్ట్ మామిడి కుదురు 1 and 2 Venkateswararao గారు, అలాగే మనోహర్ గారు. సరే, లక్ష్మీనారాయణ గారు, లక్ష్మీనారాయణ గారు మీరు చూపిస్తారు. వీళ్ళందరికీ ఒకే క్వాలిటీ ఉంటుంది, ఎంఈఓస్ అందరికి కూడా, అందరికి ఒకే ఒకసారి చెప్తారు. అలాగే పి గన్నవరం ఎలీనా గారు, ఆయన పేరు వెంకటేశ్వరరావు నందన్, ఈయన గుర్తు పెట్టుకోవడం కష్టం. రండి రండి, మీరు కనిపించారు. Okay right. Next Sakhinetipalli, Sakhinetipalli Kishore గారు రావట్లేదు, 2 వచ్చారు. ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు?
పేరు?
వెంకటేశ్వరరావు గారు. నెక్స్ట్ మల్కీపురం విజయశ్రీ గారు.
ఒకళ్ళు చెప్పవా బాబు?
వైవిఎస్ సత్యనారాయణ గారు. తర్వాత రాజోలు మనోహర్ గారు, టిఎస్కేడి ప్రసాద్, బాగా ఫేమస్ నేమ్స్ ఇవి. ఒకళ్ళు చిక్కడు, ఇంకో ఆయన దొరకడు. Okay right. తర్వాత ఉప్పలగుప్తం, ఉప్పలగుప్తం రండి. శంకర్ గారు అటు తిరగండి. 2-2 సత్యకృష్ణ రండి. ముమ్మిడివరం, ముమ్మిడివరం గౌరీ శంకర్ అండ్ ఉదయ భాస్కర్ రండి రండి స్పీడ్గా. తర్వాత ఐపోలవరం కొండ రెడ్డి గారు, సురేష్ గారు రండి. తర్వాత రామచంద్రపురం రామచంద్ర వీరెడ్డి గారు, నాగేశ్వరి గారు రండి అమ్మా, పైకి రండి. అలా కే గంగవరం నాగరాజు గారు, ఆంజనేయులు గారా రండి. రాయవరం 2 తాతారావా పేరేంటి?
సూర్యనారాయణ.
సూర్యనారాయణ గారు, రాయవరం 2. 1 ఇక్కడ ఆల్రెడీ ఉన్నారు, ఈయన 2 అనమాట. తర్వాత రాజోలు సరే వచ్చేసారు కదా. రావులపాలెం రాజు గారు, రాజు గారు, నాగ్ కుమార్, నాగ్ కుమార్ గారు ఇద్దరు రాలేదా? ఆలమూరు అప్పాజీ, అప్పాజీ గారు మీ పేరు? రాజు గారు, ఎన్ రాజు గారు కొత్తగా వచ్చారు ఈయన. తర్వాత సోమిరెడ్డి గారు, రామచంద్ర గారు మండపేట. కాట్రేని కోన వెంకటరమణ గారు, కృష్ణమోహన్. అల్లవరం కిరణ్ బాబు గారు, ఏడుకొండల గారు పైకి రండి, పైకి రండి కిరణ్ బాబు గారు పైకి రండి. Welcome to the mega DSC 2025. Doctor mummy గారు రండి, ఏపీసీ గారు ఒకసారి జరగండి.
ఇంకేమన్నా?
అయినవెల్లి వెంకటేశ్వరరావు గారు, పేరు శ్రీనివాస్, పెచ్చర్ శ్రీనివాస్, ఎం శ్రీనివాస్, ఇద్దరు శ్రీనివాసులే. కొత్తపేట హరిప్రసాద్ గారు,
ఆవిడ పేరేంటి?
లీలావతి గారు, కపిలేశ్వరపురం, కపిలేశ్వరపురం రండి.
ఏం పేరు?
పేరు ఏం పేరు బాబు మీది? రవియా? నీ పేరు? విజయ్ కుమార్ తాతారావు గారు.
వచ్చారా? వచ్చారా? ఓకే. ఆత్రేయపురం వీళ్ళు బాగా గుర్తుపెట్టుకుని ఆత్రేయపురం పూతరేకులు తెచ్చారా లేదా? ప్రసాద్ గారా? రైట్, పైకి రండి. సత్యనారాయణ గారు, ఓకే ఓకే రైట్. అందరూ వచ్చారా? ఏమైనా బ్యాలెన్స్ ఉన్నారా? రైట్. ఇది మన టీం అండి. జిల్లాలో ఎనీ యాక్టివిటీ మీరు హై స్కూల్ కావచ్చు, ప్రైమరీ స్కూల్ కావచ్చు, యూపీ కావచ్చు, ఏ స్కూల్ అయినా సరే మీ ఎంఈఓసే, మీరు ఎంఈఓ ఏది వెంటనే ప్రతి విషయానికి కూడా ఎంఈఓ గారితో స్పందించాలి, మాట్లాడాలి. కాబట్టి ఒకసారి మాకు ఇద్దరు టీచర్లు ఉన్నా, ముగ్గురు ఉన్నాం, నా దాకా రాదు అనుకోకండి. సడన్గా ఇద్దరు సెలవు పెడతారు, ఒకరోజు మీరే సమాధానం చెప్పాల్సి వస్తుంది. కాబట్టి స్కూల్లో జరిగే యాక్టివిటీస్ అన్నీ కూడాను హై స్కూల్ నుంచి ప్రైమరీ స్కూల్ అంటే సాధారణంగా అనుకోవచ్చు హై స్కూల్కి ఎంఈఓ సంబంధం లేదు, కాదు. కమిషనర్ గారు ఆల్రెడీ హై స్కూల్స్ కూడా ఎంఈఓ కన్సర్న్, ఇన్ఫర్మేషన్ అంతా కూడాను, మానిటరింగ్ అంతా కూడాను ఎంఈఓస్ చేస్తారు. కాబట్టి మీరు ప్రతి విషయాన్ని మీ ఎంఈఓస్ అందరికి కూడా తెలియజేయాలి. అలాగే సర్వీస్ మ్యాటర్స్, ఎనీ ఇష్యూ, ఏదైనా సమస్య రాగానే మొట్టమొదటిగా వాలిపోయేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే, స్పందించే వ్యక్తి ఉన్నారంటే మీకు ఎంఈఓస్. కాబట్టి ఎంఈఓస్తో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయండి. మీ సర్వీస్ మ్యాటర్స్ కానీ, లీవ్ శాంక్షన్ కానీ, ఎనీథింగ్ వీళ్ళే ఎంఈఓస్ చూడడం జరుగుతుంది. Thank you అండి MEOs all, wish all the best.
Sir, court అది వెలుగులపల్లి ల్యాండ్ విషయం ఉంది కదండి, అది కోర్టు కేసు వేసారు సార్. ఇప్పుడు అది ఏజీపీ గారి దగ్గరికి వస్తుంది.
మోకా ప్రకాష్ గారు స్పీడ్గా. అలాగే మనకి జిల్లాలో ఏ యాక్టివిటీ జరిగినా సరే బాబు ఎవరు మాట్లాడద్దు. ప్రకాష్ మోకా కూర్చోండి. జిల్లాలో ఏ యాక్టివిటీ జరిగినా సరే తక్షణే, అంటే ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఏం చేస్తుంది? ఫైర్ ఏంటి, ఏ నెంబర్ చేస్తాం ఫోను? అలాగే మన జిల్లాలో ఏదైనా యాక్టివిటీ చేయాలనుకుంటే జిల్లా విద్యాశాఖ ఇమీడియట్గా కనిపించే వ్యక్తులు కొంతమంది ఉంటారు. వాళ్ళలో మన బాయ్స్ స్కూల్ హెడ్ మాస్టర్ గారు రామకృష్ణ గారు. రామకృష్ణ గారు ఈయన సీనియర్ మోస్ట్ హెడ్ మాస్టర్ అండి. సుమారుగా ఈయన స్కూల్లో 600 దాకా పిల్లలు చదవటం జరుగుతుంది. ప్రతి ఈయన రేపు జూన్లో రిటైర్డ్ అయిపోవడం జరుగుతుంది. 60+ age, 61+ age చూడండి ఆయన.
ఒకసారి అందరు చూడాలి, కొత్తగా జాయిన్ అయ్యారు. ఎందుకు పిలిచానంటే అసలు హెడ్ మాస్టర్ పిలవాల్సిన అవసరం లేదు, కానీ ఈయన అంటే ఉద్దేశం యాక్చువల్గా ఇది కొంతమంది రిలేటెడ్. ఆయన చూడాలి మీరు, 61 సంవత్సరాలు దాటి 4 నెలలు 5 నెలలు అయిపోయింది దాదాపుగా. ఆయన ఇంకా స్ట్రాంగ్గా ఉన్నారు, ఎఫిషియెంట్గా ఉన్నారు. మీరు ఇక్కడ కూర్చున్న కుర్చీలన్నీ ఆయనే సదిరాడు. మధ్యాహ్నం భోజనం ఆయనే పెడతారు. మీకు కొంతమంది తెలుసో తెలవదో, మీకు భీమడోల్లో ఆహారం అందించింది ఆయనే. మీరు ఏమనుకుంటారంటే హెడ్ మాస్టర్ కాబట్టి ఒక మంచి రివాల్వింగ్ చైర్ వేసుకొని దాంట్లో టవల్ వేసుకొని మంచిది ఒక తెల్లదో ఎర్రదో కూర్చొని అటు ఇటు తిరుగుతా సబార్డినేట్స్ ఎవరైతే ఉన్నారో అటెండర్ల ద్వారా మంచినీళ్ళు తెప్పించుకోవడం, చేయించడం, తర్వాత అది అందించి ఇది అందించి అనడం అలా జరుగుతుంటది కదా హెచ్ఎం అంటే. అలా అనుకుంటారు, అలా ఫీల్ అవ్వకండి. ఈయన మీరు వస్తున్నారని కుర్చీలు మోసి ఇక్కడ సదిరేసాడు ఆయన. తర్వాత బాబు ఫోన్స్ అన్ని కూడా సైలెంట్లో పెట్టాలి, ఒక్క ఫోన్ వినపడిందంటే ఊరుకోండి చెప్తారు. తర్వాత భీమడోల్లో భోజనం ప్యాకెట్లు లేట్ అయిపోతుందంటే ప్యాకింగ్ చేసింది, తర్వాత వాటర్ టిన్స్ మోసింది. మరి ఇన్ టైంలో 9 o'clockకి బ్యాగ్స్ అంటే ఆ ఆహార పొట్లాలు అందించింది ఆయనే. ఎక్కడా కూడాను నేను హెడ్ మాస్టర్ని, నా కేడర్ నేను గెజిటెడ్ హెడ్ మాస్టర్ని కాబట్టి నేను ఈ పనులు చేయకూడదు అనేటటువంటి మనస్తత్వం లేనటువంటి వ్యక్తి. అలాంటి అంటే అడ్మినిస్ట్రేషన్కి ఏ విధంగా ఉపయోగపడతామో, ఏ రకంగా మనం ఒక పనిని ల్యాబ్స్ లేకుండా ఇమ్మీడియట్గా క్లోజ్ చేయడం, సక్సెస్ చేయడం ఒక ప్రోగ్రామ్ని, దానికోసం ఏ స్థాయికైనా దిగజారిపోయి పనిచేసేటటువంటి వ్యక్తిత్వం, మనస్తత్వం కలిగినటువంటి రామకృష్ణ గారు. ఆయనకి మనం ఆయన యొక్క సర్వీస్ని గుర్తించి మొన్న ఆగస్టు 15కి బెస్ట్ సర్వీస్ అవార్డు ఇవ్వడం కూడా జరిగింది. మీకు ఒక వ్యక్తి రాలేదు, thank you అండి. ఇంకో వ్యక్తి, ఇంకో హెడ్ మాస్టర్ రాలేదు, ఆయన ఘన సత్యనారాయణ గారు అని పేరు అంతేనా? ఓకే, ఘన సత్యనారాయణ నిన్నటి వరకు అన్ని పనులు చేసి ఇక్కడ అన్ని సెటరైట్ చేసి వెళ్ళడం జరిగింది. ఆయన కూడా మంచి ఎఫిషియెంట్ ఉన్నటువంటి టీచర్, ఆయన కూడా district award, best service award తీసుకోవడం జరిగింది. ఆయన కూడా రాలేదు. అలాగా మనకి మంచి సర్వీస్ మోటో కలిగినటువంటి హెడ్ మాస్టర్స్, స్కూల్ అసిస్టెంట్స్, అలాగే సెకండ్ గ్రేడ్స్ టీచర్స్ ఉన్నారు. అదేవిధంగా మేము మాత్రం ఏమీ తక్కువ కాదని చెప్పేసి మేము అన్నింటిలో ముందుంటామని చెప్పేసి ఒక శిల్పం ఉంది. శిల్పానికి పర్యాపదం అంటే తెలుగు మేడమ్స్, తెలుగు సార్స్.
మూర్తి గారు, ఆయన పీడి అసోసియేషన్ సెక్రటరీ. అంటే ఇప్పుడు సెక్రటరీగా మేము పరిచయం చేయట్లేదు, ఓన్లీ ఒక సర్వీస్ మోటో కలిగినటువంటి వ్యక్తి మూర్తి అని చెప్పేసి. మరి మేము ఏ ప్రోగ్రామ్స్ చేసినా సరే నెంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ డిస్ట్రిక్ట్లో చేస్తూ ఉంటాం. స్పోర్ట్స్ కావచ్చు,
మీరే ఉంది ఒకసారి.
స్పోర్ట్స్ కావచ్చు, అదర్ దాన్ the sports కావచ్చు, అలాగే 10th class spot కావచ్చు, ఇన్విజిలేషన్స్ 10th invigilations కావచ్చు, ఇటువంటి ఏ విషయంలో అయినా సరే మరి జిల్లా విద్యాశాఖకి దగ్గరగా ఉండి ప్రతి పనిని కూడాను అడ్వాన్స్డ్గా క్యాలిక్యులేట్ చేసుకొని సక్సెస్ చేయడానికి ఉపయోగపడేటువంటి వ్యక్తి మూర్తి గారు. అలాగే గణేష్ గారు ఎక్కడున్నారు? గణేష్ రాలేదా? దాదా గణేష్. అలాగే ఒకసారి మీరు ఎలా వచ్చేయండి ఆ బ్యాచ్. గణేష్, ప్రసాద్, రవి, బుజ్జి అండ్ బుజ్జి, రామారావు, ఇక్కడ ఎలా వచ్చింది ఒకసారి వచ్చేయాలి అందరూ. పని మీకు ప్రత్యేకించి పేరు పెట్టి పిలవరు రండి. వీళ్ళందరూ కూడాను తర్వాత ఇక్కడ నుంచి సుత్తి పట్టుకొని తిరుగుతూనే ఉంటారు మీ ఇద్దరు. ఎలా నుంచి ప్రసాద్ గారు, రామారావు, బుజ్జి, రవి,
మొన్న బీవీసీ కాలేజ్ దగ్గర చేశారు కదా సార్.
పేర్లేంటి పేరు?
వెంకటేశ్వరరావు గారు.
విఘ్నేశ్వరుడు, పవన్ కిషోర్, మీ పేరేంటి? రామకృష్ణ గారు. బాబు నీ పేరు? శ్రీనివాస్. విఘ్నేశ్వరుడు రండి. సెక్రటరీ గారు నుంచోండి మీరు కూడా. వీళ్ళందరూ కూడాను చక్కగా మనం బాబు పని ఉంది అంటే వెంటనే ఆ పని పలానా చోట రావులపాలెం అంటే రావులపాలెం వెళ్ళి వచ్చేస్తారు అనమాట. ఆ పని ఏంటో వినరు. ఆవిడ రాజుగారికి ఇద్దరు భటులు ఉంటారు చూసారా? ఒకడు ఈయన రాజుగారు రాణి గారితో మాట్లాడుతున్నారు భోజనం చేసి కూర్చొని. మన వాళ్ళు ఇద్దరిని, ఆ ప్రసాద్ గారిని నేను రామారావుని ఇద్దరిని పంపించి ఓ పని ఉంది చెప్పాలి అని అనగానే వీళ్ళు రాత్రి బయలుదేరిపోయి రావులపాలెం వెళ్ళేసి వచ్చేస్తారు అనమాట. ఆ బ్యాచ్ చాలా చక్కగా ఏ పని ఒప్పుకున్నా సరే విజయవంతంగా, మీకు తెలియదు కొత్త టీచర్స్, రాబోయే రోజుల్లో ఎన్ని యాక్టివిటీస్ వీళ్ళ కంట్రోల్లో జరుగుతాయి అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. కానీ చక్కటి మంచి సర్వీస్ మోటో కలిగినటువంటి ఫిజికల్ డైరెక్టర్స్ వీళ్ళందరూ కూడా, సీనియర్ మోస్ట్ గణేష్, అలాగే బుజ్జి చేయతాడు ఒకసారి.
గణేష్, తర్వాత ప్రసాద్ గారు, అలాగే ఫణి, వీళ్ళందరూ కూడా బాగా సీనియర్ టీచర్స్. ఈశ్వరరావు గారు ఆల్రెడీ పరిచయం చేశాం కదా బాబు, పవన్ ఈశ్వరరావు గారిని ఆల్రెడీ పరిచయం చేశాం, బొకే ఇచ్చాం, ఎస్జిఆర్ సెక్రటరీ పరిచయం చేశాం. తర్వాత మనకి కలెక్టరేట్ లో మీరు thank you అండి. మీకు మన కలెక్టరేట్ లో చాలాసార్లు నాకు ఎక్కువగా ఏంటంటే రెండు చోట్ల కనిపిస్తాను మీకు ఎప్పుడైనా అవసరం అయితే. ఒకటి కలెక్టరేట్, రెండోది స్కూల్. ఎక్కడుంటాను, ఏ స్కూల్లో ఉంటాను నాకు తెలియదు. నేను పొద్దున్న ఇంట్లో బయలుదేరిన తర్వాత నా ప్లాన్ డిసైడ్ అవుతుంది. రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ఈ రోజు కాట్రేని కోన వెళ్ళాలంటే కాట్రేని కోన వెళ్ళిపోతాను అంతే. నా దగ్గర డ్రైవర్ ఉన్నాడు, నా దగ్గర అటెండర్ కూడా ఉన్నాడు. అంతేగా భీమవరం. కాబట్టి సడన్ అనమాట. రాత్రి కూడా అనుకోను నేను స్టార్ట్ అయిన తర్వాత. కాబట్టి దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, అది ఫుల్ అలర్ట్గా ఉంటుంది. సరే, అలాగే మనకి కలెక్టరేట్లో మన స్టాఫ్ ఇద్దరు ఇక్కడ పనిచేయడం జరుగుతుంది, సమగ్ర స్టాఫ్లు. దాంట్లో గోపాల్ అలాగే సుబ్రహ్మణ్యం, వీళ్ళిద్దరు కూడాను మన సమగ్ర నుంచి వచ్చినటువంటి సిఆర్ఎంటీస్ ఇద్దరు కూడాను.